జ్ఞాపకశక్తి సరిగా లేకపోవడం కారణంగా చెప్పిన పనులు లేక చెయ్యాల్సిన పనులు గుర్తుకు రాకపోవడం, చదివింది మర్చిపోవడం, ఇలా బాధపడే వారికి See food మంచి ఆహారమని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. కనీసం వారానికి ఒకసారి చేపలు, పీతలు, రొయ్యలు లాంటివి మన ఆహారంలో ఉండేలా చూసుకుంటే మతిమరుపు సమస్య నుంచి బయటపడవచ్చని వైద్యులు అంటున్నారు. ముఖ్యంగా వృద్ధుల్లో మతిమరుపు ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల కారణంగా చిన్నపిల్లల్లో కూడా ఈ సమస్య తలెత్తుతుంది. అందుకే ఆహారంలో See food ఉంటే మతిమరుపు సమస్య నుంచి బయటపడవచ్చునని వైద్యులు చెప్తున్నారు. రొయ్యలలో కనిపించే ప్రోటీన్, కాల్షియం, భాస్వరం, మెగ్నీషియం వంటి అనేక విటమిన్స్ సమర్థవంతంగా ఎముక క్షీణతకు వ్యతిరేకంగా చేసే పోరాటంలో సహాయపడతాయి. వారం రోజుల ఆహారంలో రొయ్యలు జోడించడం ద్వారా ఎముకలు బలంగా చేసుకోవచ్చు. రొయ్యలలో ఇనుము ఖనిజం అధిక స్థాయిలలో ఉండడం ద్వారా మెదడు పనితీరు మెరుగవుతుంది. మెదడుకు ఆక్సిజన్ ప్రవాహాన్ని సాధిస్తూనే గ్రహణశక్తి, జ్ఞాపకశక్తి, ఏకాగ్రతలను మెరుగుపరుస్తుంది. రొయ్యలు అన్ని కొలెస్ట్రాలను సమానంగా రూపొందిస్తాయి. కొలెస్ట్రాల్ యొక్క ప్రయోజనకరమైన రకం ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు ఒక మూలంగా ఉన్నాయి. ఈ ఒమేగా సిక్స్ కొవ్వు ఆమ్లాల నుండి మంచి అధ్యయనం ప్రతికూల ప్రభావాలు బయటకు సమతుల్యం చేస్తుంది. మహిళలకు ఋతుక్రమం రుగ్మతల నుండి ఉపశమనం పొందడంలో సహాయం చేస్తుంది. అంతేకాక రక్త ప్రవాహంలో కొలెస్ట్రాల్ రూపాలు తగ్గించడం ద్వారా పునరుత్పత్తి అవయవాలకు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ జరిగేలా చూస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.